ఒకసారి గుర్తు చేద్దామని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మరి లేయ శ్రమలో దేవుని స్తుతించిందని, ఆశనతు ఫలించే కొమ్మకు అంటుకట్టబడిన రెమ్మని, మిర్యాము గర్వించి భంగపడిన స్త్రీ అని, యెఫ్తా కుమార్తె తండ్రి మాట నిలబెట్టిన కూతురని, మరి నయోమి పడిపోయి తిరిగిన విశ్వాసి అని, మరి అదేవిధంగా హన్నా ప్రార్థనలో పట్టుదలగల స్త్రీ అని, అబీగయీలు సుబుద్ధి గల భార్య అని, మరి అలాగా విశ్వాసం ఉంచిన స్త్రీలో అనేక మంది గురించి మనం విన్నాం. మరి ఇంతమంది గురించి విన్నాం మనము, మనలో ఏమైనా మార్పు వచ్చిందా? ఏమనుకుంటున్నారంటే ఈరోజు ఏం వాక్యం చెప్పారంటే లూదియ గురించి చెప్పారండి అంటారు. అది లూదియ యొక్క జీవితాన్ని మన జీవితాలకు పోల్చుకుంటూ, వారి యొక్క జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటూ, వాళ్ళలో ఉన్న లక్షణాన్ని మనం పొందుపరుచుకొని ఆ విధంగా మన జీవితాన్ని మనం మార్చుకున్నట్లయితే, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉన్నట్లయితే, మరి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో వారి వలె మన పేర్లు కూడా వ్రాయబడి ఉంటాయట. మలాకి గ్రంథంలో ఉంది, మంచివారి గురించి కానీ చెడ్డవారి గురించి కానీ ప్రతి ఒక్కరి గురించి కూడా దేవుని యొక్క ఒక జీవగ్రంథం ఉంటుందట. ఆ గ్రంథంలో ప్రతి ఒక్కరి గురించి వ్రాయబడి ఉంటుందట. కాబట్టి మనము కూడా వారి వలె వారిని ఆదర్శంగా తీసుకొని మన జీవితాలు మనం మలుచుకున్నట్లయితే మన పేరు కూడా జీవగ్రంథంలో వ్రాయబడుతుందట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఒక షరతు, ఎవని పేరైతే జీవ గ్రంథమందు వ్రాయబడదో వారు మండుచున్న అగ్నిగుండములో పడవేయబడుదురు అని ఉన్నది దేవుని వాక్యంలో. కాబట్టి ఎవరైనా, నేనైనా నువ్వైనా, మరి ఎంతో సువార్త చేసినా, అందుకే అపొస్తలుడు పౌలు అంటాడు, అందరికీ సువార్తను ప్రకటించి నేను ఎక్కడ భ్రష్టుడని అయిపోదునేమో అని నన్ను నేను నలుగొట్టుచున్నాను. సేవ సువార్త చెప్పడం పాస్టర్ గారి పనులే, లేకపోతే పాస్టర్ గారి కుటుంబం పనులే అంటారు. నిజమే, దేవుడు యాజకుని ప్రతిష్ఠించాడు. కానీ మనము కూడా మన ప్రవర్తన ద్వారా పరిశుద్ధ గ్రంథంలో వారి యొక్క జీవితాన్ని మంచి వ్యక్తుల యొక్క జీవితాల్ని మనం మరి ఆదర్శంగా తీసుకొని మనం కూడా మార్చబడితే మన యొక్క జీవితం ఇతరులకు చదువుకునే ఒక పుస్తకం వలె ఉండాలట. హల్లెలూయా. మన ప్రవర్తనలో ఇతరులకి మరి క్రీస్తును చాటించగలిగే జీవితాలుగా మనం ఉండాలని మరి దేవుని వాక్యం మరి ఈరోజు చెప్తుంది. ఈరోజు ఉదయం